ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుధవారం నాటి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల పర్యటనలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కమ్మవారు ycpలో ఉండకూడదా అని ప్రశ్నించిన ఆయన కమ్మవారు అంతా కూడా టీడీపీలోనే ఉండాలని ఆ పార్టీ అధినేత నారా chandrababu నాయుడు కోరుకుంటున్నారని విమర్శించారు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు టీడీపీకి వ్యతిరేకంగా పనిచేయకూడదని కూడా బాబు కోరుకుంటారని jagan సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ కారణంగానే ycpలోని కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారినంతా కూడా టార్గెట్ చేసి వేధిస్తున్నారని ఆరోపించారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ రోజున రెంటపాళ్లకు చెందిన ycp నేత గ్రామ ఉప సర్పంచ్ నాగ మల్లేశ్వరరావుపై టీడీపీ జనసేన శ్రేణులతో కలిసి పోలీసులు దుర్మార్గానికి పాల్పడ్డారని jagan ఆరోపించారు. గ్రామం వదిలి వెళ్లకపోతే రౌడీ షీట్ తెరుస్తామని కూడా బెదిరించారని jagan ఆరోపించారు. ఈ క్రమంలో తీవ్ర మనస్తాపానికి గురైన నాగమల్లేశ్వరరావు ఆత్మహత్యకు పాల్పడ్డారని తెలిపారు. గ్రామంలో నాగమల్లేశ్వరరావు విగ్రహాన్ని ఆయన తండ్రి వెంకటేశ్వరరావు ఏర్పాటు చేయగా దానిని బుధవారం jagan ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అక్కడే మీడియాతో మాట్లాడిన jagan టీడీపీ పైన పోలీసుల తీరుపైన కూడా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇక సత్తెనపల్లిలోనే మరో ycp నేత లక్ష్మీనారాయణపై డీఎస్పీ హనుమంతరావు దుర్మార్గానికి పాల్పడ్డారని jagan మండిపడ్డారు. ఈ సందర్భంగా హనుమంతరావు కమ్మ కులానికి చెందిన వారని చెప్పిన jagan డీఎస్పీ ఓ కుల ఉన్మాదిగా అభివర్ణించారు. లక్ష్మీనారాయణ కమ్మ కులానికి చెందినవారు కాగా కమ్మగా పుట్టి ycpలో ఎలా కొనసాగుతావని కూడా డీఎస్పీ ఆయనను దుర్భాషలాడారని jagan ఆరోపించారు. ఈ సందర్భంగా ycpలోని కమ్మ సామాజిక వర్గ నేతల పేర్లను వరుసగా ప్రస్తావించారు. ఏం పాపం చేశారని మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ ను లేనిపోని కేసులు పెట్టి వేధిస్తున్నారని ఆయన ప్రశ్నించారు. కొడాలి నాని ఏం పాపం చేశారని ఆయనపై కేసులు పెట్టి వేధిస్తున్నారని jagan ఆవేదన వ్యక్తం చేశారు. నాని మాజీ ఎమ్మెల్యేగానే కాకుండా మాజీ మంత్రిగా కూడా ఉన్నారని ఆయన గుర్తు చేశారు. ఇలా ycpలోని కమ్మ సామాజిక వర్గానికి చెందిన దాదాపుగా చాలా మంది నేతల పేర్లను ప్రస్తావించిన jagan వారందరిపై ఎందుకు కేసులు పెడుతున్నారని ప్రశ్నించారు. chandrababu, లోకేష్ సాగిస్తున్న ఈ రెడ్ బుక్ పాలనలో అధికారులు భాగస్వామ్యం కావద్దని పోలీసులకు jagan సూచించారు. గతంలో పోలీస్ శాఖపైనే తనదైన శైలిలో సంచలన ఆరోపణలు చేసిన jagan రెంటపాళ్లలో మాత్రం పోలీస్ శాఖలో కొందరు మాత్రమే టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారని ఆరోపించారు. ఎల్లకాలం chandrababu అధికారంలో ఉండరన్న jagan తాము అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababuతో పాటు ఆయన చర్యలకు వత్తాసు పలికిన పోలీసులను కూడా బోను ఎక్కిస్తామని jagan హెచ్చరించారు.